Welcome to V V B nine news. ఏ కొండూరు గ్రామానికి చెందిన తోట రాధ అనే ఆశా వర్కర్ తీవ్రమైన జ్వరంతో మృతి చెందారు. గత నాలుగు రోజుల నుంచి తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉండగా సెలవు కోసమై అధికారులకు విజ్ఞప్తి చేసినా సెలవు ఇవ్వకుండా డ్యూటీ చేయాలని అధికారులు చెప్పడం వల్లనే, అలాగే డ్యూటీ చేయడం వల్ల జ్వరం తీవ్రత ఎక్కువై రాధ మృతి చెందింది అని ఏ కొండూరు ప్రభుత్వ హాస్పిటల్ ముందు ఆందోళన చేపట్టిన కుటుంబ సభ్యులు, సిఐటియు నాయకులు, ఆశా కార్యకర్తలు. జ్వరం తీవ్రత పెరగడంతో ఏ కొండూరు హాస్పిటల్లో అడ్మిట్ అయిన రాధ ప్లేట్లెట్స్ పడిపోవడంతో మెరుగైన వైద్యం కోసం చిన్న అవుట్పల్లి హాస్పిటల్కు తీసుకువెళ్లిన కుటుంబ సభ్యులు అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందిన ఆశా వర్కర్ రాధ. ఆమె మరణానికి పూర్తి బాధ్యత అధికారులేదేనంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు.
తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే ఆ రాధమ్మ కుటుంబంలో ఒకళ్ళకి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలని, అలాగే రాధమ్మ కుటుంబంలో రాధమ్మ కుటుంబానికి పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడండి. న్యాయం చేయాలి ఆశా వర్కర్ రాధమ్మ కుటుంబానికి, న్యాయం చేయాలి ఆశా వర్కర్ రాధమ్మ కుటుంబానికి. ఇవ్వాలి పది లక్షల ఎక్స్గ్రేషియా, ఇవ్వాలి రాధమ్మ కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియా, ఇవ్వాలి రాధమ్మ కుటుంబానికి ఒక ఎకరం పొలం, ఇవ్వాలి రాధమ్మ కుటుంబానికి ఒక ఎకరం పొలం, ఇవ్వాలి వాడి కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం, ఇవ్వాలి రాధమ్మ కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం. ఆపాలి ఆశా వర్కర్లపై రాజకీయ వేధింపులు, ఆపాలి ఆశా వర్కర్లపై వేధింపులు, ఆపాలి ఆశా వర్కర్లపై వేధింపులు. జిందాబాద్ సిఐటియు.
హలో సార్, మా అమ్మ పేరు రాధ, ఇక్కడ ఆశా వర్కర్ చేస్తుంది.
నీడ కింద కన్నా కూర్చోండి.
మా అమ్మకి శనివారం మధ్యాహ్నం నుంచి ఫీవర్. ఏ కొండూరు మాదిగూడెంలో త్రీ డేస్ నుంచి ఫీవర్ సర్వే పెట్టారు పాతకొండూరు.
పాతకొండూరండి మనం.
అక్కడ సర్వే పెడితే అక్కడ ఇక్కడ మాలపల్లి ఏరియా తిరగాల్సిన ఆమెని తీసుకెళ్ళి అక్కడ చేపించారు. చేపించిన తర్వాత థర్డ్ డే అంటే సాటర్డే సాటర్డే మధ్యాహ్నం నుంచి ఫీవర్ వచ్చింది. అక్కడున్న ఏఎన్ఎంకి అంటే మా అమ్మ మా అమ్మ పైన ఆవిడకి మా అమ్మ ఇంటిమేట్ చేసింది. ఆవిడేం మాట్లాడలే. సెకండ్ డే మార్నింగ్ తీసుకొని నేను శివప్రసాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళా, ప్రైవేట్ హాస్పిటల్కి. బ్లడ్ టెస్టులు చేశారు. ప్లేట్లెట్స్ నార్మల్లో ఉన్నాయి, రేపు జ్వరం వస్తే తగ్గిపోతాయి, మీరు రండి చూపించుకోండి, ఫీవర్ వస్తే రేపు రండి అన్నారు. ఇక్కడ ఆమెనే సెలవు అడిగితే ఇవ్వలే. ఆమె నమ్మకటానికి మా అమ్మ హాస్పిటల్లో ఉన్నానని సెలైన్ పెట్టించుకున్నా అని ఫోటో పెట్టించుకున్నది నా చేత. పదిసార్లు ఫోన్ చేసింది నాకు డ్యూటీ ఎక్కువ మీ అమ్మనని. మా నాన్నకి ఇరవై సార్లు ఫోన్ చేసింది. అంత అంత ఏంటండి అసలు మెంటల్ టార్చర్.
మెంటల్ టార్చర్తోనే ఆమె చనిపోయిందండి.
ఇక్కడ ఇంకొక ఇద్దరు ఆశా వర్కర్లు ఉన్నారు, అవి మా ఏరియాలో చేసేటోళ్ళే. మా వాళ్ళని అడగండి, మీరు డ్యూటీకి రారా ఏంటమ్మా? మా నాన్నకు ఫోన్ చేసి మా నాన్న లిఫ్ట్ చేస్తే మా అమ్మకు ఫోను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చారు కదా, అది పాడైపోయింది, తీసుకున్నారు కదా రిటర్న్, అది చేపించి ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ అఫీషియల్స్దే కదా.
అవునా కాదా సార్? చేపించి ఇవ్వాలి కదా. ఇవ్వకుండా ఫోన్ ఫోన్ ఉండదా ఏంటమ్మా నీకు? ఆడ ఏం చేస్తున్నావు? మీ ఆయనకు ఫోన్ చేయాలేంటి? మీ అబ్బాయికి ఫోన్ చేయాలేంటి? నువ్వు డ్యూటీకి రావా? డ్యూటీ చేయవా? ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా చిన్న తక్కువ వాళ్ళని చే ఎట్లా పడితే అట్లా మాట్లాడతారండి? అంత హయ్యర్ ఆఫీషియల్ అయితే మాట్లాడేస్తారా? ఇక్కడికి తీసుకొచ్చాం. ఒక టెస్ట్ ఉంటే ఒక టెస్ట్ ఉండదు ఇక్కడ హాస్పిటల్లో. ఆవిడ్ని తీసుకురమ్మన్నారు. తీసుకురమ్మంటాం కూడా కాదు, ఆవిడకి లీవ్ ఇవ్వలేదని నమ్మట్లేదని మా అమ్మ ఇక్కడికి వచ్చి నాకు ఫీవర్ వచ్చింది అని ఇక్కడ చూపించుకుంది. ఫస్ట్ డే చూపించినప్పుడు
చిన్న చిన్న.